Ayyappa స్వామివారి పూర్తి చరిత్ర.
శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
చాలామందికి Ayyappa స్వామివారి చరిత్ర తెలియకపోవచ్చు. శ్రీ Ayyappa స్వామివారి జన్మ వృత్తాంతము సూక్ష్మ కథతో ఇప్పుడు చెబుతాను. Ayyappa లు స్వామి కథ వింటూ తమ దీక్షని మరియు యాత్రని కొనసాగించాలని కోరుకుంటున్నాను. అమృతము కొరకు దేవతలు మరియు రాక్షసులు కలిసి క్షీరసాగరమును మందర పర్వతమును కవ్వముగా చేసి వాసుకి అను సర్పమును తాడుగా చేసి మధించిన సమయమున ముందుగా ఉద్భవించిన హాలాహలమును గాంచి భయభ్రాంతులై అందరూ పరుగులు తీస్తుండగా అది చూసిన పరమేశ్వరుడు హాలాహలమును మింగి ఆ వేడిని తట్టుకొనలేక తన కంఠమునందు బంధించి గరళకంఠుడై వెడలెను. అందులకు సంతోషించిన దేవదేవతలు మరల క్షీరసాగరమును మధించగా అమృత భాండాగారము లభించినది. ఆ అమృతమును గూర్చి దేవతలు మరియు రాక్షసులు యుద్ధమునకు సిద్ధం కాగా జగన్మాత ఆదేశం మేరకు శ్రీ మహావిష్ణువు అతిలోక సౌందర్యవంతురాలైన జగన్మోహిని అవతారమున ప్రత్యక్షమై రాక్షసులను మాయామోహంబున బంధించి అమృత భాండాగారమును దేవతలకు అందించి వెడలుచుండగా ఆ అతిలోక సుందరి మోహిని రూపలావణ్యమును గాంచిన పరమేశ్వరుడు జగన్మాయా లీలలను గ్రహించిన వాడై మోహమునుందెను. మోహిని గాఢంగా వయ్యారములు ఒలకబోసి పరమేశ్వరుని కవ్వించెను. అంత ఆ హరిహరుల గాఢ పరిష్వంగములో జాలువారిన శ్వేత బిందువుల కలయిక వలన నల్లని శరీర ఛాయతో ఉగ్రరూపధారి అయి ఉద్భవించిన కుమారుడు జన్మించెను. అది తెలుసుకున్న చతుర్ముఖుడు బ్రహ్మదేవుడు ఆ పసిబాలునికి హరిహరసుతుడు అని నామకరణము చేసెను. తల్లి అయిన మోహిని అంటే శ్రీహరి తన కంఠమునందున్న మణిహారమును తీసి బాలుని మెడలో వేసి మణికంఠుడు అని నామకరణం చేశారు. తండ్రి అయిన పరమేశ్వరుడు సకల భూతాలపైన ఆధిపత్యమును ప్రసాదించి భూతనాథుడని పిలిచారు. శివకేశవుల తత్వమున ఉద్భవించిన హరిహరసుతుడు సర్వధర్మములను శాసించుచు ధర్మశాస్త్రిగా ఖ్యాతి గడించెను. ఇది ఇలా ఉండగా మహిషాసురుని అకృత్యాలను భరించలేని దేవతలు జగన్మాతను శరణు వేడిరి. ఆ తల్లి ఆశీర్వాదముతో శ్రీలక్ష్మి, సరస్వతి, పార్వతి దేవేరుల నుండి ఉద్భవించిన శక్తి స్వరూపిణి దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసుడిని సంహరించెను.
తన సోదరుని మరణ వార్త విని భరించలేని మహిషి ప్రతీకారము తీర్చుకొనుటకై ముల్లోకములను అల్లకల్లోలము చేయుటకు నిశ్చయించుకొని తనకు మరణము లేని వరము పొందుటకు బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేసెను. మహిషి తపస్సు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై నీ కోరికను తెలియజేయమనగా మహిషి తనకు చావులేని వరమును ప్రసాదించమనెను. అందులకు బ్రహ్మదేవుడు, నీ కోరిక సమంజసమైనది కాదు, అది ఆ హరిహరులకు కూడా సాధ్యము కాదని తిరస్కరించగా ఆ మహిషి హరిహరులకు సంగమముతో బాలుడు జన్మించునా జన్మించినను భూలోకమందు ఎలా జన్మించును? అది ఎలా సాధ్యమగును? అయినను ఇద్దరు పురుషులకు శిశువు ఎలా పుడతాడు? అయినా నేను ఈ లోకమును వదిలి నేనెలా భూలోకమునకు వెళ్ళెదనని అజ్ఞానముతో మహిషి ముల్లోకాలను అల్లకల్లోలము చేయసాగెను. మహిషి పెట్టే బాధలు భరించలేని దేవతలు దేవేంద్రునితో కలిసి పరమశివుని వద్దకు వెళ్ళి వారి బాధలను చెప్పుకొనిరి. వారి మొర ఆలకించిన పరమేశ్వరుడు భూలోకములో జన్మించమని భూతనాథునికి ఆజ్ఞాపించెను. తండ్రి మాటలను శిరాధార్యంగా భావించిన భూతనాథుడు సమ్మతించెను. తదుపరి భాగంలో మిగిలిన కథను విందాము.
జగదీశ సుధీశ భవేశ విభో పరమేశ పరాత్పర భూత విద ప్రణతం పతితం హత బుద్ధి బలం జనతారణ తారయ.